నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా Tuni I C D S project Ambedkar Nagar sector Markanrajupeta elementary school నందు రాష్ట్రీయ పోషక కార్యక్రమం జరిగింది. C D P O Srilatha, A C D P O Srikala, ward councillor Chintakayala Bharathi ఆధ్వర్యంలో పోషణ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు గర్భిణీలకు శ్రీమంతాలు నిర్వహించి చీరలు, డ్రై ఫ్రూట్స్ అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గర్భిణీ పోషక ఆహారం తీసుకోవడం వల్ల శిశువు ఎదుగుదలకు సహాయపడుతుందని, అలాగే గర్భిణీ కూడా ఆరోగ్యంగా ఉంటుందని, దీని దృష్ట్యా గర్భిణీ సరైన పోషకాహారం తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ స్టాల్స్, మిల్లెట్స్ తో తయారు చేసిన వంటకాలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ వంటివి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సూపర్వైజర్స్ కృష్ణకుమారి, సరస్వతి, పోతురాజు, యోగా టీచర్ పద్మావతి మరియు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ హాజరయ్యారు.
ఈరోజు పోషణ మాసోత్సవంలో భాగంగా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో తుని మున్సిపాలిటీలో పౌష్టికాహార మాసోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా గవర్నమెంట్ వారు మాకు నిర్దేశించిన టైం టేబుల్ ప్రకారం తల్లులచే తక్కువ ఖర్చుతో పౌష్టికాహారాన్ని తయారు చేయించడం, దాన్ని ఎగ్జిబి ఎగ్జిబిషన్ ద్వారా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. తక్కువ వాళ్ళకు అందుబాటులో ఉన్న ఆకుకూరలు, కాయగూరలు, అదేవిధంగా మా డిపార్ట్మెంట్ ద్వారా సప్లై చేసిన బాలామృతం, దీని ద్వారా తక్కువ ఖర్చుతోనే పౌష్టి పౌష్టిక విలువలు కలిగిన ఆహార పదార్థాలు తయారు చేసి వాళ్ళ బిడ్డలకి, తల్లులకి ఏ విధంగా వాళ్ళు తీసుకుంటున్నారనే విషయాన్ని ఇక్కడ ఎగ్జిబిట్ ద్వారా తయారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తల్లులకి సీమంతాలు, పిల్లలకి అన్నప్రాసన ద్వారా కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్లు కూడా జరపడం జరిగింది. ముఖ్యంగా తల్లులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉత్సాహంగా ఐసిడిఎస్ ద్వారా తెలియపరిచిన పౌష్టికాహారం గురించి, అదేవిధంగా రెండు సంవత్సరాల వరకు పుట్టిన పిల్లలు రెండు సంవత్సరాల వరకు ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు తీసుకుంటూ ఆరు నెలలు నిండిన తర్వాత అనుబంధ పోషకాహారము, రెండు సంవత్సరాల వరకు వాళ్ళకి ఇవ్వాల్సిన వ్యాధి నిరోధక టీకాలు, అదేవిధంగా అనుబంధ ఆహారం ఏ ఏ రకాలుగా ఎన్నిసార్లు పెట్టాలనే విషయాలన్నీ కూడా నేర్చుకోవడం జరిగిందండి.
నమస్కారం అండి. ఈరోజు మన ముఖ్య ముఖ్యమంత్రి గారు అలాగే ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ పౌష పోషణ్ భా పోషణ్ మా అనే ప్రోగ్రామ్ని ఈరోజు ఇక్కడ తునిలో మున్సిపాలిటీలో జరపడం జరిగిందండి. అన్ని వార్డులది సంబంధించి ఇక్కడ జరపడం నా అదృష్టంగా నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. అయితే ఈ ఐసిడిఎస్ వాళ్ళు చాలా కష్టపడి ప్రొద్దుటి నుంచి వీళ్ళు వారం నుంచి కూడా కష్టపడి ఇవన్నీ కూడా తయారు చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళ కృషికి మనం ఆనందించాలి, అభినందించాలి కూడాను. అయితే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అందం ఇంత అందంగా ఇంత ఉల్లాసభరితంగా మా వార్డులో జరగడం నేను మా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఈ రోజు ఈ కార్యక్రమంకి విచ్చేసిన C D P O madam, additional C D P O madam Srilatha గారు, అలాగే శ్రీకళ గారు, అలాగే సూపర్వైజర్స్, అలాగే ఐసిడిఎస్ టీచర్స్, మా అంగన్వాడీ టీచర్స్, ఆయాస్ వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే ఇంకా కష్టపడుతూ మా మంచి పేరు తెచ్చుకోవాలని, ప్రజల్లోని ఇంకా ఇంకా మంచి అవేర్నెస్ తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు తుని ప్రాజెక్ట్ అంటే ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నుంచి అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే పోషణ మహా ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ రాష్ట్రీయ ఎనిమిదవ పోషణ మాసోత్సవం ఈ సంవత్సరం ప్రధానమంత్రి గారు నిర్వహించమని ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం ఈ కార్యక్రమం తుని project Ambedkar Nagar sector Markandarajupeta elementary school నందు నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గర్భవతుల ఆహ్వానం అంటే సీమంతాలు, అన్నప్రాసనలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆరోగ్య పరీక్షలు వీటిలన్నింటిపై అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు నెలలు నిండిన చంటి బిడ్డలకి కేవలం ఆరు నెలలు నిండేంత వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, ఇతర ఆహార పదార్థాలు ఇవ్వకూడదని వాళ్ళకి అవేర్నెస్ తెస్తూ మధ్యలోని కనీసం నీరు కూడా వాళ్ళకి అవసరం కాదు, కేవలం తల్లిపాలే అత్యవసరం అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పోషణ మహాలో భాగంగా ఫుడ్ ఫెస్టివల్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ తల్లుల చేతే మేము ప్రతి నెల చెప్పిన పోషణ మహా కార్యక్రమంలో భాగంగా మేము ఇచ్చిన అవేర్నెస్ ప్రకారం చిరుధాన్యాలతోని, బాలామృతంతోని ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పోషకాలు మనకి శరీరానికి గెయిన్ అయ్యే విధంగా ఈ పిండి వంటలు కూడా తల్లులు తీసుకురావడం జరిగింది. పోషణ మహాలోని స్టాల్స్ కూడా ఎగ్జిబిషన్ గా పెట్టడం జరిగింది. అదే విధంగా ఐసిడిఎస్ సేవలు, ఉద్దేశాలు కూడా మేము బొమ్మల రూపంలో తయారు చేసి ఇక్కడ డిస్ప్లే ఇవ్వడం జరిగింది. మేము చేసే సేవలన్నీ కూడా ఈ ప్రజల యొక్క ఆరోగ్యాలు ఆరోగ్యం మెరుగుపరచడానికి, పాఠశాల సంసిద్ధత మరియు ఎటువంటి అనారోగ్యం పాలవకుండా రోగనిరోధక టీకాలు టైం టు టైం పిల్లలకు తల్లులు ఇవ్వాలని వీటిలన్నిటి మీద ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ కార్యక్రమంలోని మా ప్రాజెక్టు సిడిపిఓ గారు, ఏసీడిపిఓ గారు, సిడిపిఓ శ్రీలత మేడం గారు, ఏసీడిపిఓ శ్రీకళ మేడం గారు, మా సెక్టార్ సూపర్వైజర్ గారు, ఇతర సెక్టార్ సూపర్వైజర్లు, మా అంగన్వాడీ టీచర్ల టీం అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎంత సహకరించిన వార్డు కౌన్సిలర్ గారు, కౌన్సిలర్లు అందరికీ కూడా ఈ ward twenty eighth ward councillor Bharathi గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు.